ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మన్ను మిషన్కి వేస్తున్నాము. ఇగో ఇట్లా మిషన్కి మొత్తం ఇట్లా మొత్తం తెచ్చి గుంతలలోకి వెళ్ళి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకోవాలి, పెట్టుకొని వేసుకోవాలి. ఇట్లా మిషన్కి మొత్తం వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటే మనము పిండి గిర్నీలో వేసినట్లు గింజలు కూడా వస్తే కూడా పిండి గిర్నీకి ఎట్లా వస్తుంది అట్లా వేసుకునికి వస్తుంది ఫ్రెండ్స్ మొత్తము. ఇట్లా ఇది బూడిది మసి, మసి ఇట్లా వేసుకోవాలి మొత్తము. మెత్తగా ఉంటే కొంచెం గట్టిగా అవుతుంది, గట్టిగా ఉంటేనే నీట్గా వస్తాయి కుండలు. ఇట్లా మొత్తం బయటికి వస్తుంది. ఇట్లా వేసుకుంటా కొంచెం కొంచెం ఒత్తుకుంటా వేసుకోవాలి. వేసుకుంటే ఇట్లా వస్తుంది. వచ్చిన దాన్ని అట్లా మొత్తం ఇట్లా వచ్చిన దాన్ని పక్కకి వేసుకుంటాము. అట్లా వాళ్ళు మిషన్కి వేసుకొని వంతుంటారు. అగో అక్కడ మా మరిది, ఇక్కడ మా మామ వంతున్నాడు. మా కొడుకేమో కూర్చొని చదువు చదువుతున్నాడు. మాకు ఇదే తిప్పలు, మా పిల్లలకి ఇదే తిప్పలు కావాలని వాళ్ళని చదివిద్దామని ఆ పని ఆ పని అవుతుంది, ఈ పని ఈ పని రెండు అవుతుంది. ఆడ మా మరిది ఓనుకుంటా మా కొడుకుకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అన్నట్లు. ఇప్పుడు నవోదయ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, నవోదయనో గురుకులనో, అందుకని చదివిపిస్తున్నాం ఇప్పుడు. అవి ముంతలు, పెద్ద ముంతలు అవి. మా బాబుకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. వానికి మ్యాథ్స్లో కొంచెం డౌట్ అని అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాడు అన్నట్టు. పొద్దుగాల లేచి ఇక 6 గంటల నుంచి ఇక అదే పని వాళ్ళది. మేమేమో మన్ను మిషన్కి వేస్తున్నాం. అయిపోయింది, తేవాలి మన్ను. ఇంకొంచెమే ఉంది, మళ్ళీ తెచ్చేయాలి. ఆడ గుంతకాడ ఉంది ఫ్రెండ్స్, మొత్తం ఆరబెట్టింది మొత్తము. ఇంత దూరం తెచ్చుకొని వేసుకోవాలి మిషన్కి. ఇట్లా మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటా మసి వేసుకుంటా వేయాలి. వేస్తే మెత్తగా వస్తుంది మొత్తం. ఇందులో రవ్వలు, రాళ్ళు, కట్టెలు అవన్నీ ఏ ఉండవు. మంచిగా నీట్గా వడపోసిన మట్టి ఇది మొత్తము మిషన్కి. ఇంకా పొద్దుగాల 6 గంటల నుంచి మాకు ఇదే పని ఫ్రెండ్స్ మొత్తం. తిన్నంత వరకు, 11 గంటల వరకు. మేము తినే టైం 11 అవుతుంది. మా మామనేమో మొత్తం పెరుగు పళ్ళాలు ఫ్రెండ్స్, అవి పెరుగు పళ్ళాలు తినడానికి ప్లేట్ల లాగా అన్నంగా ఫ్రెండ్స్ అవి మొత్తం. మా మామ, మా మరిది, మేము ఇంక పొద్దున 6 గంటల నుంచి ఇంక ఇదే పని మాది. అవి ముంతలు, చిన్న కూరటి కుండలు అవి. పెద్ద పెద్దగా అప్పట్లాగా పెట్టట్లేదు రా ఫ్రెండ్స్, అందుకని అవి చిన్న చిన్న కూరటి కుండలు అవి. కూరటి కుండలు, ముంతలు, అందులో కూడా మనం ఎట్లా వాడుకుంటే అట్లా అవి. మా అత్తమ్మ దర్జాగా కూర్చున్న దొరసాని లేక.
మంచిగా సేటమ్మ, మా సేటమ్మ కూర్చున్నది, మేము పని చేస్తున్నాం ఫ్రెండ్స్. కూర్చొని చేపిస్తుంది మా సేటమ్మ. మా సేటప్పనేమో వీడియో తీస్తున్నాడు. తీసుకోవాలి, తీసుకొని పోయి ముద్ద చేసుకోవాలి. ఇంకా ఇది మొత్తం వేసిన మట్టి మొత్తము. ఇప్పుడు ఇక్కడ ఏనికైతే అయిపోయింది, అడుకోయి తెచ్చుకుందాం ఫ్రెండ్స్. ఏడుందో చూపిస్తా. ఉన్నట్లు మొత్తం ఇక్కడ బయటకు వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇట్లా ఇది మొత్తము ఇది మెత్తగా ఉన్నందుకు కింద భూమి పైన కవర్ ఇది వేసి, మ్యాట్ వేసి, దీనిపైన వేసి మొత్తం కొంచెం పొడి కొడిన మెత్తగా ఉన్నందుకు. మెత్తగా ఉంటే పట్టనికి రాదు కాబట్టి మిషన్కి వేస్తే, అందుకని ఈ గట్టి మన్ను మళ్ళీ మిషన్కి వేసుకుంటే ఇంకా స్మూత్గా అవుతుంది. ఇది ఏ కట్టెలు అవి ఇవి ఏవి లేకుండా చేసుకున్నది. ఇది మిషన్కి వేస్తే ఇంకా నీట్గా మెత్తగా వస్తుంది ఇది పిండిలాగా. పొడి వేసుకుంటే మనకు కావాల్సినంత గట్టిగా ఎంత అవసరమో అంత అవుతుంది ఇది. ఇది పొడేసినందుకు అతుకుతలేదు ఇది. దగ్గర ఉంటేనేమో కొంచెం కొంచెం వేసుకోవడానికి వస్తుంది. అంత దూరంకి వెళ్ళి తెచ్చుకొని ఈడ వేసుకోవాలి మొత్తం. అట్లా మొత్తం మా మరిది తీసి పెడుతున్నట్లు మొత్తం మోనిన తర్వాత అన్ని సపరేట్గా ఎండకు వేసుకోవాలి. Okay friends, like, share, subscribe, support my channel. అందరూ దయచేసి సపోర్ట్ చేయండి. బాయ్.